శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణమందు పరివార సమేత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పునఃప్రతిష్ఠ కుంభాభిషేక మహోత్సవ కార్యక్రమాలు ఈ నెల 14వ తేదీ నుండి 18వ తేదీ ఆదివారం వరకు నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు మరియు ఆలయ పెద్దలు తెలిపారు. పరివార సమేత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పునఃప్రతిష్ఠ కుంభాభిషేక మహోత్సవం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ప్రధాన అర్చకులు మరియు ఆలయ పెద్దలు తెలిపారు.
సార్, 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 ఒక్క నిమిషం.
దీనికి ఒకటి చెప్తే ఓ రెండు చెప్తే ఉంది మధ్య ఎక్కువ.
సర్వశక్తి సమన్వితే భయేభ్యః త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై.
అన్నా కొద్దిగా వెనక్కి రావా?
ధ్వంసిన్యే నమః. ఓం దేవ్యే నమః. ఓం సర్వోపద్రవవారిణ్యే నమః. ఓం నవదుర్గాయే నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయే నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయే నమః.
అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధీశ్వరులు అనంతశ్రీ విభూషితులు జగద్గురు శ్రీ శ్రీ భారతీతీర్థ మహాస్వామి వారు, తత్కర కమల సంజాతులు అనంతశ్రీ విభూషితులు జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారి అనుగ్రహంతో, పరమానుగ్రహంతో ఈ కావలి నగరంలో పాంచాహ్నిక దీక్షలో అంటే 5 రోజుల దీక్షతో వాసవి కన్యకా పరమేశ్వరి యొక్క పునఃప్రతిష్ఠా కుంభాభిషేక కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఇవాళ రెండవ రోజు అమ్మవారికి పరివార సమేతమైనటువంటి అమ్మవారికి మహాస్నపన కార్యక్రమము, జలాధివాసానంతరము మహాస్నపన కార్యక్రమము, అట్లాగే ఇవాళ ఇప్పుడు ఆవాహిత దేవతా హోమ కార్యక్రమాలన్నీ కూడా చేసుకొని సాయం వేళ ఈ సమయంలో అమ్మవారికి ధాన్యాధివాసము, పుష్పాధివాసము, ఫలాధివాసము అనేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వైభవంగా జరుగుతూ ఉన్నటువంటి ఈ కార్యక్రమాల్లో భాగంగా ఇవాళటి రోజున విశేషంగా అమ్మవారికి ఒక నామం ఉంది లలితా సహస్రనామాల్లో, సువాసిన్యర్చన ప్రీతాయై నమః అని చెప్పేసి ఆ నామాన్ని అనుసరించి ఈ సువాసినుల అందరి చేత లలితా సహస్రనామంతో అమ్మవారికి కుంకుమార్చనని చేయించడం జరిగింది. అట్లాగే రేపటి రోజు ఉదయం శుక్రవారం రోజు అమ్మవారి ప్రీతి కొరకై ప్రతిష్టలో భాగంగా అధివాస హోమాలు, అట్లాగే చండీ హోమము అమ్మవారి ప్రీతి కోసము. రేపటి రోజున శుక్రవారం సాయంత్రము అమ్మవారి ప్రీతి కొరకై మళ్ళీ సువాసినులచే కుంకుమార్చనాది కార్యక్రమాలు జరుగుతాయి. అట్లాగే శనివారం రోజు ఉదయం మనము శనివారం రోజున ఉదయం అమ్మవారి యొక్క ప్రీతి కొరకై ఇక్కడ నగరేశ్వర స్వామిని కూడా మనం ప్రతిష్ఠ చేసుకోబోతున్నాం కాబట్టి నగరేశ్వర స్వామిని ఉద్దేశించి నగరేశ్వర స్వామి ప్రీతి కొరకై రుద్రహోమము, అట్లాగే ఆ రోజు ఈ దేవతల్ని స్థాపన చేసుకోవడానికి ముందుగా గర్తన్యాసము అని చెప్తాం. ఆ పీఠాలన్నింటినీ కూడా స్థాపన చేసుకొని దేవాలయాలన్నీ కూడా శుద్ధి చేసుకోవడం, ఆ శుద్ధి కార్యక్రమం అంతా కూడా ప్రాసాద శుద్ధి అంతా కూడా శనివారం రోజున ఉంటుంది. ఆదివారం రోజున ఉదయం 9 గంటల ప్రాంతంలో శృంగేరి జగద్గురువుల అనుగ్రహంతో ఉత్తరాధికారి జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారి స్వహస్తములచే వాసవి కన్యకా పరమేశ్వరికి, సరస్వతి అమ్మవారికి, నగరేశ్వర స్వామికి ఇక్కడ మహాకుంభాభిషేక కార్యక్రమం జరగబోతోంది. స్వామివారి చేతుల మీదుగా ప్రాణప్రతిష్ఠా కార్యక్రమం జరగబోతోంది అమ్మవారికి. ఈ కార్యక్రమాన్నంతా కూడా ఈ కావలిలో ఉన్నటువంటి భక్తులు, చుట్టూరా ఉన్నటువంటి భక్తులందరూ కూడా విచ్చేసి దర్శించి ఆ అమ్మవారి యొక్క కృపకి, అట్లాగే శృంగేరి జగద్గురువుల యొక్క కృపకి పాత్రులు కావాలి అని చెప్పేసి సవినయంగా ప్రార్థన చేసుకుంటూ ఉన్నాము. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
అమ్మవారి యొక్క విశిష్టత చెప్పండి.
అమ్మవారి యొక్క విశిష్టత అంటే